చేసుకోవాలి ఒక ముఖ్యమైన పీపుల్స్ చాలా మంది ఉన్నారు. సో వాళ్ళని ఒకసారి ఇన్వైట్ చేసుకుందాము. ఒక సాంగ్ పెట్టారు, జ్యోతి ప్రజ్వలనకి దీపారాధన.
Palamaner వెంకటేశ్వర గారిని వేదిక మీదకి రమ్మని చిన్న కోరిక.
శ్రీకాళహస్తి దేవాలయము వారసులుగా పుట్టడం మనం ఎంతో మన పూర్వ.
రాజకీయాలకు సంబంధం లేకుండా క్లుప్తంగా 2 నిమిషాలు మైక్ ఇస్తే మాట్లాడి స్టేజ్ దిగాల్సిందిగా ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గిరిధర్ రాయల్ గారికి welcome sir.
Ranga గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన పిలుపు మేరకు మిర్యాల వెంకటరావు గారు, అమూల్ గారు, మిగతా పెద్దలు వారితో పాటు 50 సంవత్సరాల స్వర్ణోత్సవ సంవత్సరాన్ని పురస్కరించుకొని ఈ కుటుంబం ఏకమైన రోజు, మనమంతా ఒకటైన రోజు, మనలో మన శత్రువు ఎగోయిజాన్ని.
వన్స్ అగైన్ మన జాతీయ అధ్యక్షులు గాలా సుబ్రహ్మణ్యం గారు, welcome to the dais sir.
సో బ్యాక్ సైడ్ వచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ మీ యొక్క సీట్లో కూర్చోండి. ఓకే, ఈరోజు జరుగుతున్న అనంతపురం నగరంలో జరుగుతున్నటువంటి కాపు బలిజ ఈ అద్భుతమైన ఈవెంట్కి వచ్చినందుకు సమావేశానికి బలిజ సంఘం నాయకులు ఏర్పాటు చేయడం మన అందరికీ చాలా ఆనందకరమైంది. సో వన్స్ అగైన్ జాతీయ అధ్యక్షులు గాలా సుబ్రహ్మణ్యం గారు విచ్చేసినందుకు చాలా heartly welcome to sir dais. Please come on to dais. Okay okay. KV Ramana గారు, టిసి వరుణ్ కుమార్ గారు, జె మురళీధర్ గారు, కె లక్ష్మీపతి గారు, భవానీ రవికుమార్ గారు, అద్దెన్న గారు, మహాలక్ష్మి శ్రీనివాస్.
జిల్లాలో ఎవరైనా వచ్చిన వాళ్ళు రాయదుర్గం కానీ, కళ్యాణదుర్గం కానీ, కదిరి కానీ వచ్చిన ప్రాంతం వాళ్ళు కానీ, ధర్మవరం కానీ స్టేజ్ని పరిచయం చేసుకుంటే మీకు సంబంధించిన ఏ విషయం రాజకీయాల పార్టీ రాజకీయాలకు సంబంధం లేకుండా క్లుప్తంగా 2 నిమిషాలు మైక్ ఇస్తే మాట్లాడి స్టేజ్ దిగాల్సిందిగా వినయ విధేయతలతో మేమందరికీ నమస్కరించి చెప్తున్నాం. అది సమస్య. ఇక్కడ కాపునాడు కమిటీ, యువ కమిటీ మరియు జిల్లా కమిటీ వాళ్ళందరూ స్టేజ్ మీకు ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గిరిధర్ రాయల్ గారికి welcome sir. పైకి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. చిలమత్తూరు రాయలసీమ బలిజ సంఘం టీం సార్, మీరేమైనా మాట్లాడదలుచుకున్నారా? 2 నిమిషాలు క్లుప్తంగా మాట్లాడాలా, ఒక్క నిమిషము మా వాళ్ళందరినీ ఒకసారి పరిచయం చేసి నేను చెప్పాను సార్. 2 నిమిషాలు ప్లీజ్. వాళ్ళందరూ నెల నుండి కష్టపడ్డారు సార్. మా వాళ్ళందరినీ పరిచయం చేసి స్టేజ్ వాళ్ళ కిందకి వెళ్ళిపోతారు, ఎవరు ఇక్కడ ఉన్నారు. తర్వాత మనకు అధ్యక్షుల వారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం మైక్, నా దగ్గర కూడా ఉండదు. మా వాళ్ళందరూ ఇక్కడ రాయలసీమ మన కాపునాడు బలిజ సంఘం వాళ్ళు, యువత కాపు వాళ్ళు వచ్చి ప్లీజ్ స్టేజ్ మీద రావాల్సిన కోరుతున్నాం. వేదిక మీదకి రాండి సార్ పైకి. తాడాల నాగభూషణం, నేను, రమణ గారు, పెండ్లమర్రి వెంకటేషు, రంగనాయకులు, నాగరాజు, బుట్ట మల్లికార్జున.
అంటే ఈరోజు గిరిబలి అని చెప్పి మన దొమ్మర సోదరులు తీసుకొచ్చి మనలో కలిపారు. మనం దానికి పూర్తిగా వ్యతిరేకించబట్టి దానికి ఇప్పటికి టెంపరీగా స్టే ఆర్డర్ వచ్చింది. పర్మనెంట్గా ఏంటంటే ఒరిజినల్గా మనం బీసీలమే.
బీసీలు అయినప్పటికీ కొంతమంది మన రెడ్డి సోదరులు ఆ ముఖ్యమంత్రి పీఠంలో ఉండి మన 2 సార్లు తొలగించిన మన మిత్రుడు మనకందరితో ఉండేటటువంటి దళిత నేత దామోదరం సంజీవయ్య గారు కల్పించిన మళ్ళీ తీసేశారు బీసీ రిజర్వేషన్. కానీ ఈ తెలుగుదేశం పార్టీ 5% ఈడబ్ల్యూఎస్ లాస్ట్ సారి ఇచ్చింది. మరి ఈసారి ఆ ఇచ్చినటువంటి 5% ఈడబ్ల్యూఎస్ని కాపు బలిజలకి కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కాపు బలిజలు కోరుకుంటున్నారు. ఈ ఆమోదాన్ని మీరు సమ్మతిస్తే మరి బలిజలకు కాపులకు మనకు ఒక రకంగా చెప్పాలంటే వంగవీటి రంగా గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు ఇద్దరినే మనం మన అధినాయకులుగా గర్వంగా మనం ఎప్పుడు చెప్పుకుంటాం. మనం రాజ్యాధికారం వెళ్ళగలమని, అది స్వర్ణయుగంలాగా తీసుకెళ్ళగలమని ఆ రోజే బలిజలకి ప్రతినిధిగా శ్రీకృష్ణదేవరాయలు ఈ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి అట్లాంటి శ్రీకృష్ణదేవరాయలు వారి జయంతిని, వర్ధంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా చెయ్యాలి. కాపు బలిజ విద్యార్థులకు విదేశీ విద్యను అభ్యసించడానికి ప్రత్యేక జీవో కావాలి. ఎందుకంటే మనం చదువుకుంటున్నాం, డిగ్రీ వరకు రావడానికి చాలా కష్టంగా ఉంది. అక్కడ నుండి విదేశాలకు వెళ్ళాలంటే ఇప్పుడున్నటువంటి ట్రంప్ లాంటి అధినాయకులు వాళ్ళ దేశ నాయకులతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. మరి వాటన్నింటిని అధిగమించాలంటే గవర్నమెంట్ నుండి చేయూత కావాలి. ఆ విద్యని మనకి కొంత రుణాన్ని చేయడానికి ప్రత్యేక జీవో కావాలి. అట్లాగే కాపు బలిజలకు శాశ్వత భవనాలు రాయలసీమ వ్యాప్తంగా చేయాలి. ఎందుకంటే బలిజ భవన్, కాపు భవనాన్ని పెట్టి ఆ రోజు శంకుస్థాపన చేశారు, విడిచిపెట్టేశారు. ఆ శంకుస్థాపన కాదు మనకు కావాల్సింది, దాన్ని పూర్తి చేసి మనం ఏదన్నా పేద బలిజల కళ్యాణం చేయించుకోవాలన్నా, లేదంటే ఏదన్నా స్కిల్ డెవలప్మెంట్ లాంటి కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఆ భవనాలు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ బలిజ భవన్లు మాత్రం రాయలసీమ వ్యాప్తంగా నిర్మించాలని మనస్ఫూర్తిగా గవర్నమెంట్ కోరుకుంటూ తీర్మానం చేశారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపుగా 26-27% ఉన్నటువంటి బలిజ కాపులకు జనాభా ప్రాతిపదికగా మన పాపులేషన్కు అనుగుణంగా ఎమ్మెల్యే, ఎంపీ మనకి ఎట్లాగూ ఈ రాయలసీమలో కనీసం నామినేటెడ్ పోస్టులు అది సరిగ్గా రాల. కనీసం రేపు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లోనైనా, మిగతా ఎన్నికల్లోనైనా, మిగతా ఏ గవర్నమెంట్కి సంబంధించినటువంటి మనకి మన జనాభా ఇవ్వాలని చెప్పి మనం కోరుకుంటూ తీర్మానం చేస్తున్నాం.
ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా బలిజ కాపులకు ప్రత్యేక రిజర్వేషన్ ఇవ్వాలి. మనము ఇంతకాలం నుండి అడుగుతున్నా, పోరాటం చేస్తున్నా, మనకి ఇవ్వకుండా అడగనటువంటి వ్యక్తికి కూడా ఏడిస్తేనన్నా అమ్మానం పెడుతుంది. మనం ఏడుస్తున్నా, కింద పడి దొరుకుతున్నా మనం పట్టించుకోకుండా అడగని మన సోదరులకి 5% ఇచ్చారు. కానీ మనకు మాత్రం ఇటలా. కనీసం అట్లాంటిది ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా బలిజ కాపులకు ప్రత్యేక రిజర్వేషన్ ఇవ్వాలి. దీన్ని కూడా మీరు ఆమోదిస్తే దాన్ని చేరుద్దాం. నిరుపేద బలిజ కాపు మహిళలకు కాపు కార్పొరేషన్ ద్వారా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి మన సోదరీమణులకు. అట్లాగే బలిజ కులస్తులకు, నిరుద్యోగ యువతకు సబ్ ప్లాన్ నిధుల కింద వాహనాలు మంజూరు చేయాలి. కనీసం ట్యాక్సీలు గానో, ఆటోలు గానో, ఇంకా ఇతర ఇతర దేనికైనా వాడుకోవడానికి, వాళ్ళు జీవనోపాధిని పొందటానికి అట్లాంటి దాని కింద నిధులు మంజూరు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రాయలసీమలోని 9 జిల్లాలకు ఇప్పుడు ఒక కార్పొరేషన్ ఇచ్చారు. మరి దానికి సరైనటువంటి వనరులు లేవు. మరి కాపు కార్పొరేషన్ అంటున్నారు. రాష్ట్రం పెద్దది, జనాభా పెద్దది. మరి అక్కడి నుండి ఇక్కడికి ఆ వనరులు రావాలంటే అనేకమైనటువంటి ఇబ్బందులు పాలవుతున్నారు. అందుకని రాయలసీమకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కోరుతున్నాం. సరే, అట్లాగే ఇంకొక విషయం, మనం ఎందుకు ఇంత మరి పనిలే సేవ లేని వాళ్ళమా, శక్తి లేని వాళ్ళమా నాకు అర్థం కావట్లేదు. కానీ ఎవరు ఏ కులస్తులు కులాన్ని మారాలంటే వాళ్ళు తీసుకొచ్చి బలిజల్లో కలిపేస్తున్నారు. అంటే ఈరోజు గిరిబలిజ అని చెప్పి మన దొమ్మర సోదరులను తీసుకొచ్చి మనలో కలిపారు. మనం దానికి పూర్తిగా వ్యతిరేకించబట్టి దానికి ఇప్పటికి టెంపరీగా స్టే ఆర్డర్ వచ్చింది. పర్మనెంట్గా ఇతర కులస్తుల్ని దయచేసి బలిజల్లో కలపొద్దని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను. కాలాతీతం అయిపోతుంది. సరే, కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు
కాపునాడు బలిజ సంఘం వాళ్ళు, యువత కాపు వాళ్ళు వచ్చి ప్లీజ్ స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం. వేదిక మీదకి రా సార్ పైకి.
నమస్తేనా.
తాడాల నాగభూషణం, నేను, రమణ గారు, పెండ్లమర్రి వెంకటేష్, రంగనాయకులు, పుట్ట మల్లికార్జున, అశోకు, బండారు వీర,
నమస్తేనా.
హరీష్, మేకల పరంధామ, శ్రీరాములు.
కోసం బలిజల కోసం పోరాడేటటువంటి తత్వం ఆయన అక్కడ కూర్చోబెట్టారని దయచేసి ఇంకో రకంగా ఇంకోసారి లాస్ట్లో కూర్చోవాలని భావం రాని మనలో ఫస్ట్ మనకు రావాల్సింది మనమంతా ఒకటే, మనమంతా ఒక కుటుంబమే. ఆ తప్పుల్ని పక్కకు పెడుతూ 99% తప్పులున్నా ఒక ఒప్పు ఉంటే ఆ ఒప్పునే మీరు తీసుకొని బలీయమైనటువంటి.
నా పేరు కోలా తేజేష్ కుమార్, పార్లమెంటరీ ప్రెసిడెంట్, అనంతపూర్ జిల్లా. ఈరోజు రాయలసీమ ప్రాంతీయ సదస్సు జరుగుతుంది. ఈ సభకు హాజరైన ప్రతి బలిజ బంధువులందరికీ నా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను. యాక్చువల్లీ మేము ఒక 200-300 మంది అనుకున్నాము, కానీ మా బలిజ బంధువులందరూ దాదాపు 1000 మంది పైకి వచ్చారు. మాకు ముఖ్యంగా ఈ సభ ఎందుకు ఏర్పాటు చేశామంటే, మా తాతగారైన కృష్ణదేవరాయల అధికారంగా ఆయన వర్ధంతి కానీ, జయంతి కానీ, పట్టాభిషేకం కానీ గవర్నమెంట్ నుంచి లాంఛనాలతో చెయ్యాలని కోరికతో మేము ఈ సభను మొదలుపెట్టాము. Thanks.
పేరు పూల పాండురంగయ్య. నేను రాయలసీమ బలిజ సంఘం 5th zone అధ్యక్షులు. మేము ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ఏం కారణం అంటే, మాకు గవర్నమెంట్ నుంచి కృష్ణదేవరాయల జయంతి ఉత్సవాలు అధికారికంగా జరపాలనేది మాకు ఒకటి ఫస్ట్ డిమాండ్. రెండోది ఈడబ్ల్యూఎస్లో 5% ఫస్ట్ చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు వచ్చినప్పుడు 5% అనేది చెప్పాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయన కేంద్రం చూసుకుంటుంది దాన్ని, కాకపోతే ఇప్పుడు మా చేతుల్లో లేదని చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి మేము ఆ 5% ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి చంద్రబాబు నాయుడుకి పక్కా డిమాండ్ చేస్తాం. ఒకవేళ ఏదన్నా చేయలేకపోతే రాస్తారోకాలు చేస్తాం, ధర్నాలు చేస్తాం, అసెంబ్లీ ముట్టడిస్తామని కూడా నేను ఘంటాపథంగా చెప్తున్నాను. అందులో వచ్చేసి ఈరోజు మాకు ప్రతి జిల్లాకి ఒకటి కాపు భవన్ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక డిమాండు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో చేయాలా, ఇది చేయకపోతే తప్పకుండా గవర్నమెంట్ మెడ వంచి మా కాపు బలిజల సత్తా చూపిస్తాం. దీన్ని ధైర్యంగా మేము ఎదుర్కొంటామని మేము తెలియజేస్తున్నా. తర్వాత ఇంకో కారణం ఏమంటే, మాకు పిల్లలకు విదేశీ విద్య పెట్టాడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మధ్యలో మధ్యంతరంగా తీసేశారు. దాన్ని ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని అదే విధంగా కొనసాగించాలని చెప్పి కోరుతున్నాము. ఇది.
నా పేరు Bandaru Veeranna, Anantapuram lawyer, Kapunadu legal cell అధ్యక్షుడిని. ఇక్కడ ఈరోజు సమావేశం కావడానికి ముఖ్య కారణం ఏమనగా, బీసీలో చేర్చాలి బలిజ కులస్తులనని, రెండవది ఈబీసీ సర్టిఫికేట్స్ 5% డిమాండ్, తర్వాత మూడవది బలిజలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో వారి కోట కేటాయించి జనాభా ప్రాతిపదికంగా 27% ఉన్న జనాభాని మాకు ఒక 1% కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే అంతా 5%, 10% ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఓసీలే తీసుకుంటున్నారు, కానీ మమ్మల్ని కూడా బీసీల నుంచి తీసివేసి రాజకీయంగా వాళ్ళు మమ్మల్ని అణగదొక్కుతున్నారే కానీ రాజకీయంగా ఎదగడం లేదు. కావున ప్రతి బలిజ కులస్తుడు కోరుకునేది ఒక్కటే, మేము రాజకీయంగా ఎదగాలి, మాకు కూడా కొన్ని హక్కులు ఉన్నాయి, మేము కూడా సమాజంలో 25% ఉన్నటువంటి మా బలిజ కులస్తులకి ఎలాంటి పదవులు ఇవ్వడం లేదనే ఉద్దేశంతోనే మా గుండెలు చీల్చుకుంటూ మేము బాధపడుతూ ఈ రోజు ప్రభుత్వాలకి తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు మా డిమాండ్ నెరవేర్చాలి. అలా నెరవేర్చకపోతే పూర్తిగా రాష్ట్రాన్ని నిర్బంధించైనా మా హక్కులను కాపాడుకుంటాం. లేదంటే మేము మా హక్కులు ఖచ్చితంగా నెరవేరాలనే ఉద్దేశంతోనే మేము ఈ ప్రతి నియోజకవర్గంలోన మేము రాస్తారోకోలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దయచేసి మా బలిజ కులస్తులను గుర్తించి ఈబీసీ సర్టిఫికేట్ బలిజలను బీసీలో చేర్చడము, మరియు మాకు విదేశీ విద్యలు పిల్లలకు కల్పించడము, కాపుభవన్ ఏర్పాటు చేయడము, ఇలాంటి కొన్ని డిమాండ్స్, ముఖ్యమైన డిమాండ్స్ నెరవేర్చాలని దయచేసి కోరుకుంటున్నాము. జై బలిజ, జై జై బలిజ.